బట్టలు, ఆయిల్, సోపు, మిగతా విషయాలన్నీ కూడా వీళ్లకు నూట అరవై నాలుగు మంది పర్మనెంట్ ఉద్యోగులకి ఇవ్వాల్సి ఉంది. ఆడవాళ్ళకైతే మూడు చీరలు, మూడు బ్లౌజులు, మూడు టవల్స్, అలాగే ఆరు మీటర్లు ఖాదీ క్లాత్, మూడు టవల్స్ మగవాళ్లకు, అలాగే ఆయిల్ మూడు వందల యాభై గ్రాములు మంత్లీ చొప్పున నాలుగు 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 లీటర్ల రెండు వందల గ్రాములు, సోపులు పన్నెండు సోపులు, అలాగే చెప్పులు రెండు జతలు, ఇవన్నీ కూడా కలిపి ఇవ్వాల్సి ఉంది. మున్సిపాలిటీ ఉద్యోగుల్ని బాగా చూసుకోవాలనేటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన విధానం ఇక్కడ అమలు పరుస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రతి ఉద్యోగిని కూడా మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా తగిన విధంగా భద్రత ఇవ్వడానికి లేదా వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈసారి ఉగాది సందర్భంగా దీన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, అలాగే రంజాన్ శుభాకాంక్షలు కూడా, రెండు కలిపి ఒకేసారి వస్తున్నాయి ఈసారి. అందరికీ కూడా మంచి జరగాలని, ఆదోని మరింతగా అభివృద్ధి చెందాలని, ఆదోని ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.